Welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. బ్యాటరీ ఛార్జింగ్ దిగిపోయింది కదా, మళ్ళీ మళ్ళీ తీసుకెళ్ళి బ్యాటరీ ఛార్జింగ్ పెట్టించి మళ్ళీ తీసుకొచ్చితే అయినా సరే స్టార్ట్ అవ్వలేదు బండి. స్టార్ట్ అయిపోయే వరకు సరే పిల్లలతో కలిపి నెట్టిచ్చాను. పిల్లలతో నెట్టిస్తే స్టార్ట్ అయ్యి ఆగిపోయింది. సరే ఫ్రీగా తిరుగుతుంది, మొత్తం అంతా వైరింగ్ అంతా బాగానే ఉంది. డైరెక్ట్గా కరెంటు కూడా ఇచ్చాను నేను, బ్యాటరీ నుంచి డైరెక్ట్గా పంపు కాయలకి కరెంటు కూడా ఇచ్చాను. అయినా సరే స్టార్ట్ అవ్వకపోతే సరే ఇక మనకి తెలిసిన ఆయన మెకానిక్ ఉంటే, మనకి ఎప్పుడు వెళ్ళే మెకానిక్ ఉంటే ఆ మెకానిక్ని పిలిచాను. సరే ఆయన వచ్చి చూసి మొత్తం అంతా నేనే చూశాను, మొత్తం టైమింగ్ బెల్ట్ అవన్నీ చూసుకున్నాను. అన్ని బెల్ట్ మొత్తం అన్నీ సంబంధించినవి బాగానే ఉన్నాయి అన్న అంటే సరే నేను వస్తున్నా చూస్తున్నా ఉండు అని చెప్పి సరే వచ్చాడు. మేస్త్రి కూడా అవన్నీ చూశాడు, మొత్తం అన్నీ తీసి అన్నీ చూశాడు. మేస్త్రి కూడా అన్నీ చూసి బాగానే ఉందన్న, మొత్తం క్యాము అంతా టైమింగ్ బెల్ట్లు అన్నీ బాగానే ఉన్నాయి కదా, మరి ఎందుకని అవ్వట్లేదంటే ఒకసారి అయ్యి ఆగిపోయింది, తర్వాత మళ్ళీ అవ్వట్లేదు అన్న అంటే సరే వాళ్ళు టాటా మ్యాజిక్ వేసుకుని వచ్చారు. ఇక ఆ టాటా మ్యాజిక్ బండి కట్టి వెనక్కి నెట్టేసి టాటా మ్యాజిక్ బండి కడితే బండి కట్టి లాగిచ్చాము. లాగిస్తే స్టార్ట్ అయింది. ఎందుకని నాకు అలా స్టార్ట్ అవ్వట్లేదు ఎందుకని ఒక్కోసారి అంటే ఇక అది ఒక్కోసారి అలా పట్టుకుందంటే కావదో చాలా అవుతుంది కదా, దగ్గర దగ్గర 30 రోజులు అవుతుంది కదా ఆపి, 30 నెలలు దాటిపోతుంది కదా ఆపి, ఆరో నెల అన్నావు కదా ఆపి, అందుకనే ఒక్కోసారి అట్లా పట్టుకుంటుంది, ఒక్కోసారి అలా అవ్వదు. అవనప్పుడు కొంచెం నెట్టాలని చెప్పారు. సరే ఇక నేనేం చేశానంటే ఇక బండికి కట్టి లాగిస్తే స్టార్ట్ అయింది. మేస్త్రి గారు వేశారు, స్టార్ట్ అయింది బండి. నేను ఇంకేం పెద్ద పని ఏమైనా పెట్టిందేమో అని నేను చాలా టెన్షన్ పడ్డాను. కాకపోతే ఏంటంటే భగవంతుడి దయ వల్ల, దేవుడి దయ వల్ల బండి అయితే స్టార్ట్ అయింది. బ్యాటరీ ఛార్జింగ్ పెట్టించుకొచ్చిన తర్వాత స్టార్ట్ అయింది. నేను అసలైతే మామూలుగా మన బండి ఎప్పుడైనా సరే కదిపియంగానే అలా కదిపియంగానే అయిపోద్ది బండి. ఒకవేళ బ్యాటరీ దిగిపోయినా, ఒకవేళ ఎయిర్ లాగినా సరే, ఏదైనా సరే బండి అలా అలా నెడితే ఒక ఇద్దరు మనుషులు నెట్టను కూడా నెట్టవసరం లేదు. నేను మామూలుగా ఇదంతా డౌన్గా ఉంటుంది, ఈ డౌన్లో మామూలుగా కొంచెం సెల్ఫ్ మోటార్ సెల్ఫ్ అందిస్తాను. రోడ్డు మీదకి వచ్చేసిన తర్వాత స్టార్ట్ అయిపోద్ది బండి. ఇంత ప్రాబ్లం ఎప్పుడు నాకు చేయలేదు, ఎందుకంటే నేను లాగింది కదా బండి, దాని గురించే కొంచెం బండి అవ్వలేదు. ఎట్టయితే బండి అయింది, స్టార్ట్ అయింది భగవంతుడి దయ వల్ల. రేపు పొద్దునైతే సర్వీసింగ్ చేయించాలి. సర్వీసింగ్ చేయించి శుక్రవారం నాడు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక కుదిరితే సోమవారం లైన్లో పెడతాను. రేపైతే ఒకసారి చూస్తాను, సెంటర్కి వెళ్తాను కుదిరితే, లేదంటే మామూలుగానే ఇక సర్వీసింగ్ చేయించుకొచ్చేస్తాను. కోతులు అయితే బాగా చికా చేసేసింది. ఇక మిల్లర్ కూడా ఇది ఆల్రెడీ నేను రెండోసారి చేసేసాను కదా, అది కూడా ఎరగొట్టేసింది చూడండి, అది కూడా ఎరగొట్టేసింది. ఆల్టరేషన్ చేసి పెట్టింది కూడా ఎరగొట్టేసేసింది కోతులు. ఇప్పుడు మళ్ళీ కొత్తది కొనుక్కొని కొత్తది కొని దానికి తగిలించాలి, ఎందుకంటే వర్షాకాలంగా.
బండి అంతా రేపు పొద్దున ఒకసారి సర్వీసింగ్ చేయిస్తే అప్పుడు లైన్లో పెట్టుకోవాలి. చూడండి ఎలా దుమ్ము కొట్టుకుపోయింది, మీకు మొన్న చూపించా కదా. సీటు మొత్తం ఇవన్నీ తీసేసాను ఆల్రెడీ. సీటు బానెట్ మొత్తం అంతా తీసేసేసి మొత్తం వాల్ డోరు అదంతా ఓడదీసి చూసాం. చూస్తే బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. బాగానే ఉన్న తర్వాత ఇక బండికి కట్టి లాగించాం. బండికి కట్టి లాగితే అప్పుడు అయింది, స్టార్ట్ అయింది. అదే పిల్లల్ని నెడితే అయ్యేదిలే కానీ పిల్లల్ని నెట్టలేకపోయారు, కావలేదు. చాలా రోజులు అవుతుంది కదా, ఆపి నెల అవుతుంది కదా. హీట్ మీటర్ కూడా చూడండి ఎలా లేచిందో ఒకసారి. మామూలుగా అయితే మన మీటర్ సామాన్యంగా తొందరగా లేకదు, లేట్గా లేచిద్ది చలికాలం. హీట్ మీటర్ కూడా చూడండి ఎలా లేచిందో ఒకసారి కదా మనం స్టార్ట్ చేసింది బండి. ఫ్యాన్ కూడా ఆన్ అయింది. హీట్ మీటర్ లేచింది కదా, లేచిన తర్వాత ఫ్యాన్ కూడా ఆన్ అయింది. చూశారుగా ఫ్రెండ్స్, నా బండి అయితే స్టార్ట్ అయింది. దగ్గర దగ్గర నెల తర్వాత స్టార్ట్ అయింది నా బండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye.